సుబ్బయ్య వల్లంపూడి వారిది మంచి స్పీడ్ లో వెళ్తుంది ఫస్ట్ రౌండ్, మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి బాబు, మంచి స్పీడ్ లో వెళ్తుంది ఫస్ట్ రౌండ్. వచ్చేసాను వచ్చేసాను, ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి బాబు, ఎడంగా ఉండండి. ఇక్కడ ఎవరు ఉండద్దు, ఫస్ట్ రౌండ్ తిరగబడిపోయినా మళ్ళీ దాని మీద తిరిగిస్తుంది, ఏ ఇబ్బంది పడద్దు. డ్రైవర్ మళ్ళీ తిరగబడి అట్టుకుని మీరు ఎడంగా ఉండండి. బండి తిరగబడిన డ్రైవర్ మళ్ళీ మీదకి వచ్చింది, మీరేం బాధపడద్దు, ఎడంగా ఉండండి. దయచేసి ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ మంచి స్పీడ్ పోతుంది. ఎవరు గోల పెట్టద్దు, పక్క నుంచి ఎవరు ఏమనద్దు, దయచేసి పక్క నుంచి ఎవరు ఏమనద్దు, సహకరించండి బాబు. ఎవరు కూడా పక్క నుంచి ఎవరు గోల పెట్టద్దు దయచేసి. రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి, మంచి స్పీడ్ లో వస్తున్నాయి బాబు. సీనియర్ డ్రైవర్ అదేనా తిరగబడిపోయి మేరకు వచ్చేస్తాడు బాబు. ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి. దయచేసి టర్నింగ్ ఎవరు ఉండొద్దు, పక్క నుంచి ఎవరు ఏమనొద్దు, ఎడంగా ఉండాలి. రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి. టర్నింగ్ లో ఎడంగా ఉండండి బాబు. ఎవరు ఎట్లు ఎవరు పాడు చేయొద్దు, ఎవరు బెదిరించొద్దు, మనిషికో రూల్ పెట్టుకోవద్దు. దయచేసి సహకరించండి, వాళ్ళు ఇబ్బంది పెట్టకండి. దయచేసి ఎవరు ఇబ్బంది పడకండి, వాళ్ళు ఇబ్బంది పెట్టకండి. వాళ్ళకి తెలుసా, లెక్క ప్రకారం తోలుకుంటారు. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ వెళ్తుంది, మూడో రౌండ్ వెళ్తుంది. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ లోకి వెళ్తున్నాయి. మళ్ళీ అందుకుంటే, మళ్ళీ అందుకుంటే, అందుకుంటే ఎడంగా ఉండాలి, అందుకుని ఎడంగా ఉండాలి. వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, మళ్ళీ వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి. మూడో రౌండ్ వచ్చేస్తుంది బాబు. దయచేసి ఎడంగా ఉండండి అమ్మ బాబు. ఈ లైన్ కనిపించదు బాబు, కొద్దిగా లైన్ కనిపించాలి, ఎడంగా ఉండండి. మీకు కనిపించాను కనుక ఇక్కడ నుంచి బండి చూడడానికైనా ఆ గట్టాలు ఎక్కి చూడండి సరదాగా. మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి. మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వచ్చేస్తున్నాయి. మూడో రౌండ్ వచ్చేస్తుంది. స్టాప్.